కుప్పం నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫుల్ ఫోకస్ పెట్టారు. 2019-24 సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు telugudesam పార్టీ ఆ నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు పడింది. పార్టీలో ఉండే క్యాడర్ కానీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధాటికి తట్టుకోలేక చాలామంది తెరమరుగయ్యారు. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కోవడం కూడా చంద్రబాబు నాయుడికి కాస్త ఇబ్బందిగా మారింది. ఎన్నికల అనంతరం పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో వ్యవహరించిన విధంగానే ఇప్పుడు కూడా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో పార్టీకి మరింత ఇబ్బంది అవుతుందనే వాస్తవాన్ని గ్రహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దాంతో ఏం చేశాడంటే ఎమ్మెల్సీ శ్రీకాంత్ను అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన ఫుల్ టైం అక్కడే ఉంటున్నారు. ఉండి పార్టీ క్యాడర్ను సమన్వయం చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా వీక్ చేయడం అనే దాని మీద దృష్టి పెట్టి పనిచేస్తున్నారు. దీంతోపాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి narabhuvaneswari కూడా కుప్పం రాజకీయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆమె గుడుపల్లి మండలంలో ఉండే కంచిబందార్లపల్లి అనే ఒక గ్రామాన్ని ఇటీవల దత్తత తీసుకుని ఆ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. అక్కడ కొన్ని మహిళా సంఘాలకు, కొంతమంది మహిళలకు సొంత డబ్బుతో కొన్ని పనులు చేసి పెట్టారు. అలాగే నియోజకవర్గం నాయకులతో రెగ్యులర్గా టచ్లో ఉంటూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటూ వ్యక్తిగతంగా ఆమె ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారని అక్కడ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా narabhuvaneswari శ్రీకాంత్ నేతృత్వంలో ఒక కమిటీ పనిచేస్తోంది. గతంలో రామకుప్పం శాంతిపురం మధ్య 500 ఎకరాల విస్తీర్ణంలో ఎయిర్పోర్ట్ కట్టాలనేది ఒక ప్రతిపాదన వచ్చింది. దాన్ని ఇప్పుడు 1100 ఎకరాలకు పెంచారు. ఆ 1100 ఎకరాలు ఎక్కడ సేకరించాలి అనేది ఒక సర్వే కూడా జరుగుతుంది. ఆ 1100 ఎకరాలు ఎయిర్పోర్ట్ తెస్తే గిన ఆ చుట్టూ ఉండే ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది, భూముల విలువలు పెరుగుతాయి, వ్యవసాయ ఉత్పత్తులను ఈజీగా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ కూడా చేసే అవకాశం లభిస్తుందనేది telugudesam నాయకులు ముఖ్యమంత్రి చెప్తాండే అంశం. దీంతోపాటు నియోజకవర్గంలో ఉండే గ్రామీణ ప్రాంతాల రోడ్ల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. రెస్కోను బలోపేతం చేయడం కోసము కొన్ని వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి రెస్కో నుంచి ప్రతిపాదనలు పంపించారు. అలాగే దీంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కొంతమంది ముఖ్య నాయకులను పార్టీలో చేర్చుకుని వాళ్ళ ద్వారా వచ్చే 10, 20 ఓట్లను కూడా దూరం చేసుకోకూడదనేది చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన. అయితే ఈ ప్రతిపాదనకు స్థానికంగా ఉండే నాయకులు ఎవరు కూడా అంగీకరించడం లేదు. ఇందుకు ఒక చిన్న ఉదాహరణ ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన సుధీరు ఎన్నికలు అవుతూనే telugudesam పార్టీలో చేరడానికి నానా తంటాలు పడుతున్నారు. ఆయన ఎమ్మెల్సీ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్ను పట్టుకొని రాజధాని అమరావతి వరకు కూడా పోయి telugudesam పార్టీ కండువా కప్పించుకునే ప్రయత్నం చేసినా కూడా స్థానికంగా ఉండే గ్రామ నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు గట్టిగా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడుకు నేరుగా కొంతమంది చెప్పారు. దాంతో అది వాయిదా పడిపోయింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే, ఒకవైపు అభివృద్ధి, మరోవైపు పార్టీలో ఎవరిని బట్టి వాళ్ళని చేర్చుకొని ఇప్పుడు ఉండే వాళ్ళను అసంతృప్తికి గురి చేయకుండా వాళ్ళకు ఇవ్వాల్సిన విలువ ఇచ్చి వాళ్ళకు స్థాయిని బట్టి పదవులు కూడా అప్పగించి పార్టీని ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేసుకోవాలా, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తమకు ఏమాత్రం ఇబ్బందికర పరిస్థితి లేకుండా ఎలా చేసుకోవాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టినట్టు తెలిసింది. అయితే 2029 ఎన్నికల్లో కుప్పం నుంచి నారా భువనేశ్వరి పోటీ చేస్తున్నారనేది telugudesam పార్టీ వర్గాల్లో జరుగుతున్న ఒక చర్చ. ఆ పార్టీ నుండి కొందరు ముఖ్య నాయకులు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఆమె ప్రతి నెల కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తారు. ఇప్పటికే గుడుపల్లె మండల పర్యటన ఆమె కంప్లీట్ చేశారు. మిగిలిన మండలాల్లో కూడా ఆమె వ్యక్తిగతంగా పర్యటించి ఆమెకంటూ పార్టీ వాళ్ళతో సొంత టీమును తయారు చేసుకునే పనిలో కూడా ఉన్నారనేది telugudesam వర్గాలు చెబుతున్న సమాచారం. నమస్తే.